హీరోయిన్లతోనే ఏదైనా ఒక రొమాంటిక్ సీన్ వచ్చింది అనుకో, చేసావు అనుకో, సోనియాకి చెప్తావా?
ఆబ్వియస్లీ చెప్తాను.
కన్ఫర్మ్ చేస్తావా?
చేస్తా.
ఏ
అంటే స్టోరీ మెయిన్, అంటే each and every scene, each and every thing చెప్పం కానీ అసలు స్టోరీ ఏంటి బేసిక్ అంటే ఒపీనియన్ తీసుకోవాలి కదా.
ఇలా రొమాంటిక్ సీన్ ఉంది, ముద్దు కిస్ సీన్ ఉంది.
కిస్ సీన్ ఉంటే నేనే చెయ్యను కదా ఫస్ట్.
చెయ్యు. అదే యాక్చువల్లీ ఇది పాయింట్. ఎందుకు చెయ్యవు?
ఏమో నాకు నేను పెట్టుకున్న రూల్.
అంటే ప్రొఫెషన్ అన్యాయం చేస్తున్నావు.
అదేం లేదు.
మరి అంతే.
అంటే కేవలం ఇదే ఉండాలా ప్రొఫెషన్ లో చెప్పు, లేదు కదా.
ఇప్పుడు మీ సిరీస్ లో ఇప్పుడు తేజుకి బికినీ సీన్ ఉంది.
అవును అవును.
తన లైఫ్ లో చాలా ఇయర్స్ తర్వాత తను వేసింది అది.
అవును అవును.
తను చేసింది యాక్చువల్లీ, ఎప్పుడు చేయలేదు, తను చేసింది, సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చేసింది.
అవును. ఎప్పుడు చేయలే.
ఇప్పుడు నీకు రొమాంటిక్ కిస్ సీన్ ఉంది, ఎందుకు చెయ్యవు?
అంటే ఇక్కడ 2 ఆస్పెక్ట్స్ ఉంటాయి.
నా ఫస్ట్ ఆస్పెక్ట్ చెప్పు.
తేజస్విని ఊరికనే వచ్చి ఇలా మనం మార్కెట్ కోసం బికినీ వేసేస్తున్నాం అంటే తను ఓకే అని చెప్పలే. బికినీ వేయటానికి ఒక రీజన్ ఉంది, ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది సీన్ లో. అంటే ఓకే ఇంకా ఖచ్చితంగా అక్కడ తను ఏదో ఒకటి చెయ్యాలి అంటే తన క్యారెక్టర్ ఏంటి అని అంటే నేను ఏం చేసైనా సరే అవతలోని ఓడించాలి అన్నది తనది. సో ఏం చేయొచ్చు, ఒక అబ్బాయిని ట్రాప్ లో వెయ్యాలి. ఒక అబ్బాయిని ఎలా ట్రాప్ లో వెయ్యాలి, ఓకే బికినీ వేసేస్తాను నేను అంటే అలాంటి క్యారెక్టర్ తనది.
బికినీ వేయాలి.
సో అక్కడ సీన్ డిమాండ్ చేసింది, క్యారెక్టర్ డిమాండ్ చేసింది కాబట్టి అలా.
మనం అమ్మాయిని టెంప్ట్ చేయాలంటే ఏం చేయాలి?
మనం అమ్మాయిని టెంప్ట్ చేయాలంటేనా
బికినీ
మనం వేస్తే చాలా దరిద్రం, ఆ ఊహ చాలా దరిద్రంగా ఉంది అసలు. Six pack abs
cigarette pack apps ఉన్నాయి మనకి.
సో అదే అలాగే డిమాండ్ చేసింది కాబట్టి తను ఓకే ఇన్ని రోజులు చెప్పింది, తన 12 years of career లో చెప్పింది, ఇప్పుడు ఓకే చెప్పింది అనమాట.
అవును.
సో అలాగా ఇంకా లేదు ఖచ్చితంగా పడాలి సీన్ అన్న దాంట్లో పెట్టడం వేరు, మనం ఊరికే కమర్షియల్ ఆస్పెక్ట్ లో పెట్టేసుకోవటం వేరు.
ఓకే, అదే ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వస్తే ఓకే కదా సోనియాకి?
సోనియాకు ఓకేనే, మనం చూస్ చేసుకున్న కెరీర్స్ కదా మరి అది.
అవును, సోనియాకి ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఇదే మళ్ళీ మళ్ళీ ఫస్ట్కి రాక ఒకవేళ సిచ్యువేషన్ వస్తే
చేయదు కదా, రాదు. ఎందుకంటే ఇప్పుడు నిజంగానే తనకు అలాంటిది రెండు వచ్చాయి, బట్ తను చేయనని చెప్పేసింది.
ఓకే ఓకే,
ఇప్పుడు మీరిద్దరు చేస్తారా అని అడక్కు నువ్వు.
యాక్చువల్ క్వశ్చన్, మీ ఇద్దరు చేస్తారా పోనీ?
చేసాం శశిమధురంలో పెట్టుకున్నా అంటే ముద్దు ఉందిగా, అదే ముద్దు సీన్ ఉంది కదా.
కిస్ పెట్టుకున్నారా? నీకు సోనియా మాటలు వచ్చాయి ఒక వెబ్ సిరీస్ లో సోనియా లేదని వదులుకున్నది ఏదైనా ఉందా? ఎందుకు మీ ఇద్దరు ఎక్కువ కలిసి చేస్తూ ఉంటారు? అంటే వాళ్ళ డైరెక్టర్ ఆప్షన్స్ వెబ్ సిరీస్లు అంటున్నా, యూట్యూబ్ విషయంలో చెప్తున్నాను.
యూట్యూబ్ లోనా?
యూట్యూబ్ కి సంబంధించి కానీ లేకపోతే అలా
అంటే బేసిక్ గా యూట్యూబ్ అన్నది ఎలా అంటే అలా కుదిరేసింది. మీ ఇద్దరం ఎప్పుడు కలిసే చెయ్యాలి, నువ్వు వేరే వాళ్ళతో చేయకూడదు, నేను వేరే వాళ్ళతో చేయకూడదు అన్నది ఏం లేదు. ఒకటి ఏంటి అని అంటే సోనియా పరిచయం అయిన తర్వాత అంటే ఇన్ఫ్లుయెన్స్ అంటాం కదా, ఆ ఇన్ఫ్లుయెన్స్ నాకు చాలా ఎక్కువ పడింది. ఏంటి అని అంటే చేస్తే మంచిది చెయ్యాలి.
సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
సోనియా ఇన్ఫ్లుయెన్స్ నా మీద పడింది.
ఓకే.
అంటే మనం చేసాము అని అంటే ఇప్పుడు రేపు పొద్దున కూడా, రేపు పొద్దున కాదు ఇప్పుడు కూడా స్టిల్ చాలా మంది వచ్చి భయ్యా మీ అనసూయ రామలింగం నాకు చాలా ఇష్టం అని చెప్తారు, లేదా వచ్చి మీరు చేసిన సుజాత సుబ్రహ్మణ్యం అంటే మాకు చాలా ఇష్టం అంటారు. అలా చెప్తున్నారు అని అంటే అలా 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 చేయటం, అలాంటి మంచి కాన్సెప్ట్లు చేయటం వల్లే స్టిల్ జనాలు ఇంకా సిరీస్లు గుర్తుపెట్టుకొని మా దాకా వచ్చి మాట్లాడుతున్నారు అన్నమాట. సో ఏంటి అని అంటే నాకు <clears throat> judge చేసేంత అంత బాగా జడ్జ్ చేసేంత ఇది లేదు అని నాకు అర్థమైంది. బట్ సోనియాకి అలా కాదు. సోనియా ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ తను బాగా అసెస్ చేయగలదు, తను బాగా
తెలివితేటలు ఎక్కువ అయిపోయా, అందుకే పడిపోయావా?
<laughs> బాగా జడ్జ్ చేయగలదు, స్టోరీని బాగా ఇది చేయగలదు అనమాట. సో నేను ఏంటంటే ఇంకా తనకు వదిలేసా, స్టోరీ నువ్వు చూసుకుంటావు కదా, నేను ఏంటి అని అంటే నా యాక్టింగ్ నేను చూసుకుంటా అన్న థింగ్ లోకి నేను వెళ్ళిపోయాను అనమాట.
ఓకే.
సో ఇప్పుడు సోనియా ఎంచుకున్నది ఒక స్టోరీ అని అంటే అది ఆబ్వియస్లీ చాలా బాగుంటదని నాకు తెలుసు. అది చేస్తే నేనే చెయ్యాలని ఒక స్వార్థం నాకు ఉంటది, ఎందుకంటే మంచి సిరీస్. అలా మధ్యలో ఒక సిరీస్ సోనియా వేరే వాళ్ళతో చేసింది, తాను నేను అని ఒకటి, నేను సామాజిక వర్గమున అని ఆహాకి చేశాను అప్పుడు. సో అలా కూడా జరిగింది. కానీ సోనియా ఒక పర్టికులర్ స్టోరీ చేస్తున్నది అని అంటే అది చాలా బాగుంటేనే చేస్తుంది, లేకపోతే చేయదు.
ఆ డైరెక్టర్స్ కూడా అలా అనుకూలంగా ఒకే డైరెక్టర్, అదే
ఒకే డైరెక్టర్ కదా, మనకి ఒకే మనిషితోటి మనం ట్రావెల్ చేసాం అప్పుడు యూట్యూబ్ లో.
ఫేమ్ కోసం సోనియాతో ఉన్నావా?
సోనియాకి పర్టికులర్ సినిమా విరూపాక్ష సినిమాకి ఫేమ్ వచ్చేస్తుందని నాకు తెలియదు కదా, లేదా ఒక పర్టికులర్ దీనివల్ల ఇదైపోతుందని తెలియదు కదా. మేము జీరోలో ఉన్నప్పుడు మేము రిలేషన్ లోకి వెళ్ళాం, అలా అలా కలిసి పెరిగాం, కలిసి జరిగింది.
రిలేషన్
తను ఒక 10 స్టెప్లు ఎక్కువ ఉంది, I'm happy. దానివల్ల ఒక దేనికి 200% యాక్సెప్ట్ చేస్తాను నేను.
యాక్సెప్టా? 10 స్టెప్లు ఎక్కువ ఉంది సోనియా.
10 స్టెప్లు ఎక్కువే ఉంది సోనియా నాకన్నా. సో ఇదంతా యాక్చువల్లీ మా స్టోరీ ఇక్కడే స్టార్ట్ అయింది. అప్పుడు తెలియదు కదా సోనియాకి ఇలా పేరు వస్తుందనో, లేకపోతే విరూపాక్ష పలానా ఇయర్ లో విరూపాక్ష చేసేసి ఎక్కడికి వెళ్ళి <laughs> ఫేమస్ అవుదామని తెలియదు కదా.
పలానా షోలో డబుల్ మీనింగ్ లో మాట్లాడి ఫేమస్ అవుతావేనా?
సో జీరో నుంచి స్టార్ట్ అయ్యాం, జీరో నుంచి కలిసే ఉన్నాం, ఇప్పుడు ఈ స్టేజ్ లో కూడా కలిసే ఉన్నాం, ఎప్పుడు కలిసే ఉంటాం.
కలిసి ఉంటాం. వెయిట్ చేస్తాను, మీరు అలానే ఉండాలని కోరుకుంటున్నాను.
200%. అయ్యా thank you, thank you so much.
మళ్ళీ ఎందుకంటే మీరు ఇద్దరు ఇంటర్వ్యూ ఇవ్వాలి నాకు మళ్ళీ.
<laughs>
సోనియా డబుల్ మీనింగ్ మాట్లాడుతుంది, డబుల్ మీనింగ్ డబుల్ మీనింగ్, ఈమె డబుల్ మీనింగ్ అమ్మాయి, డబుల్ మీనింగ్ మాట్లాడే అమ్మాయి అని అంటూ ఉంటారు. స్టిల్ అంటున్నారు. దానివల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా, లేకపోతే ఇలా అంటుంది దీన్ని ఏమైనా మార్చాలని ట్రై చేశారా?
లేదు, దానివల్ల ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఎందుకు అని అంటే అది షోలో కానీ లేకపోతే బయట రాకముందు నుంచి నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదా.
బయట అంటే విరూపాక్ష దాంట్లోని కూడా స్టేజ్ మీద
విరూపాక్ష అన్నది నేను చెప్తాను. సో ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయింది ఇది యాక్చువల్లీ ఆ షో నుంచి, షో నుంచి స్టార్ట్ అయింది.
అవును, షో నుంచి స్టార్ట్ అయింది.
సో షోకి రాకముందు నుంచి తన సగం సగం తెలుగు ఒక స్టేట్మెంట్ ని కంప్లీట్ గా ఇప్పుడు నేను కూడా ఇందాకే ఫర్ ఎగ్జాంపుల్ మేము పెట్టుకున్నాం అని అనేసా.
ఫుల్ పెట్టుకున్నాను.
ఏంటి దాని యాక్చువల్ మీనింగ్? మేము ముద్దు పెట్టుకున్నాం, ముద్దు సీన్ చేసాం అన్నది. సో ఒక ప్రాపర్ సెంటెన్స్ ని ఫ్రేమ్ చేయకుండా మనం సగం సగం కట్ చేసాం అనుకో, అది ఆబ్వియస్లీ డబుల్ మీనింగ్ లానే అనిపిస్తుంది. సోనియా ఒక సెంటెన్స్ కానీ ఒక స్టేట్మెంట్ కానీ మొత్తం రాదు, సగం సగం కట్ అయిపోతుంటాయి. సో దాని వల్ల అది డబుల్ మీనింగ్ లాగేమో అని అనిపిస్తుంది. అండ్ విరూపాక్ష దగ్గరికి వస్తే వాళ్ళ డిఓపి శ్యామ్ దత్ సార్, ఆయన మలయాళీ. ఇప్పుడు తెలుగు రాని వాళ్ళు తెలుగు మాట్లాడితే ఎలా ఉంటది, ఇది వస్తుంది నేను మంచిగా చూపిస్తా ఇలానే ఉంటారు కదా. తను వాళ్ళిద్దరికి మంచి ర్యాప్ ఉంది. సో తను అందరి గురించి చెప్తూ వాళ్ళ డిఓపి సార్ గురించి మాట్లాడుతున్నప్పుడు అలా మాట్లాడింది, మీరు నన్ను బాగా చూపించింది, మీరు నాకు బాగా చేసింది.
అవును.
సో అది అతన్ని ఇమిటేట్ చేసింది.
ఓకే,
సో ఆ ఇమిటేషన్ జనాలు డబుల్ మీనింగ్ గా తీసుకున్నారు అంతే.
తీసుకున్నా. దానికి ట్రోల్స్ కూడా జరిగింది కదా.
మంచిగా మంచిగా ఇది మంచి ట్రెండింగ్ లో నడిచింది అప్పుడు.
అవును, అదే ఆ ట్రోల్స్ ని మీరు చూస్తూ డిస్కస్ చేసుకొని దానికి అఫెండ్ అవ్వడం కానీ అలా ఏమైనా జరిగితే పట్టించుకుంటారా?
నేను అప్పుడు కొంచెం ఎక్కువ ఫీల్ అయిపోయామని పట్టించుకునేవాడిని.
పట్టించుకుంటారు,
కానీ ఆ తర్వాత తర్వాత బేసిక్ పిచ్చ లైట్ అసలు లేదు దాని గురించి.
కొంచెం లైట్ డిస్కస్ చేసుకుంటారా ట్రోల్స్ ని?
నేను ఒకసారి బాగా బర్న్ అయిపోయి నాలో బర్నింగ్ స్టార్ బయటకు వచ్చేసి లైవ్ లోకి వెళ్ళిపోయా.
ఏది
ఇన్స్టా లైవ్ పెట్టేసి ఏదో ఒక అమ్మాయి ఏదో పెట్టింది, ఏదో మెసేజ్, అసలు అలా ఎలాగ మాట్లాడుతుంది, కొంచెం అన్నా ఇది ఉందా, కొంచెం అన్నా అది ఉందా అని నాకు మెసేజ్ పెడితే నేను లైవ్ వెళ్ళిపోయి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసా.
దేనికి ఏది ఏ ట్రోల్?
అసలు ఏ మీకు తినొక్కరితే కనిపించింది ఏంటి, ఎంతమంది డైరెక్ట్ గా డబుల్ మీనింగ్ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మీకు దమ్ముంటే వాళ్ళ గురించి మాట్లాడండి. ఇలానే ఇప్పుడు తను తన డిఓపి సార్ ని ఇమిటేట్ చేస్తూ మాట్లాడింది, దాన్ని డబుల్ మీనింగ్ గా కన్సిడర్ చేస్తారని మీరని మార్నింగ్ మార్నింగే పెద్ద దీనిలాగా లైవ్ వెళ్ళిపోయాను. ఆ తర్వాత అర్థమైంది, ఓకే మన మీద ఏంటంటే రాళ్ళు వేసే వాళ్ళు వేస్తూనే ఉంటారు, కమెంట్లు పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు. లక్కీగా ఇంకొకటి ఏంటి అని అంటే మా అమ్మ నాన్న దేవుళ్ళు కానీ దేవుడి దేవుళ్ళు కానీ చాలా తక్కువ మంది ఉన్నారు మనకి నెగిటివ్ గా కమెంట్లు పెట్టేవాళ్ళు కానీ మనల్ని తిట్టేవాళ్ళు కానీ చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు 100%లో మహా అయితే 10% తీసుకొచ్చి అంతే. మిగిలిన వాళ్ళందరూ మమ్మల్ని అభిమానించే వాళ్ళే, లేకపోతే అరే తిని మాటలు చాలా క్యూట్ గా ఉంటాయి, తను ఇంటెన్షనల్ గా అలా అందో అని అనేవాళ్ళే ఉన్నారు. సో అప్పుడు నేను రియలైజ్ అయ్యాను అనమాట, ఇదంతా ఏంటంటే ఓకే మనం ఇక్కడ తీసుకుంటే ఇది
బొమ్మ. లైట్ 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 వదిలేసిన.
అవసరం లేదు, లైట్ పిచ్చ లైట్ అని అప్పుడు రియలైజ్ అయ్యా.
సోనియా.